ఓం నమః శివాయ. నిశాకళత్రశేఖరం సమస్తలోకపాలకం నగాధిరాజనందినీ సమర్చితాంఘ్రిపంకజం లలాటనేత్రజాతవహ్నిదగ్ధపుష్పసాయకం భజే సతాంగతిం శివం భుజంగరాజభూషణం. శివుడికి నివేదన. బ్రతికినన్నాళ్ళు నీ నామ భజన తపనుగాని మరణకాలమందు మరతునేమో. నాడు యమభటులాగ్రహమున వచ్చి ప్రాణముల్ పెకిలించి పట్టినప్పుడు కఫవాత పైత్యమ్ము కమ్మగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుతూ నా జిహ్వతో నిన్ను హరహరా అని పిలుతునో పిలువలేనో. నాటికిప్పుడే చేసెదని నామ భజన వినుమయ్య దేవదేవా. మరచుటలేదు నీ నామ భజన నాకితరేచ్ఛ మరి ఏమియును లేదు. పరులను వేడలేదు, కపురమును నమ్మలేదు, జలబుద్బుద సంపద కోరలేదు, క్షణభంగురమైన జీవితమపేక్షించలేదు. నీ చరణములానా నీ దర్శన విచారమే గాని నా మనమందు ఏ అరమరిక లేదు లేదు. భవబంధముల్ త్రుంచగదే ఈశా కైలాసవాస. సర్వే సుజనా సుఖినో భవంతు. చాలా కాలం కిందట ఎప్పుడో విన్నవే ఇవి కూడా, అవే మళ్ళీ నేను చెప్పాను మీకు, అంతే.